బియ్యం నూక తోటి ఉప్పుడు పిండి అంటారు, కొంతమంది ఉప్మా అని కూడా అంటూ ఉంటారు. నేనైతే మాత్రం ఉప్పుడు పిండి అని అంటాం మేమైతే మాత్రం. కొంచెం పెసరపప్పు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, అల్లం వేస్తే కూడా చాలా బాగుంటుందండి. నూక ఒకటికి రెండు గ్లాసులు, కొంచెం పోపు అయితే మాత్రం మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేస్తే సరిపోతుంది అనమాట. ముందర కొంచెం కుక్కర్లో పెట్టుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంతమంది ఇష్టమైతే నీళ్ళు ఎక్కువ పోసుకుంటారు. కొంచెం లైట్గా వేసానైతే మాత్రం ఒకటికి రెండు, రెండు పావు అయితే మాత్రం మీడియంగా ఉంటుంది, సరిపోతుంది. పోపు అయితే వేయించేసుకున్నాను శుభ్రంగా, నీళ్ళు అయితే మాత్రం పోసేసుకున్నాను, పెసరపప్పు కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత అప్పుడు నూకైతే వేస్తాను కదండి, అందరూ అదే చేస్తారు. అయితే కొంచెం ఈవేళ నేను పసుపు వేసాను లైట్గా, ఇప్పుడు పసుపు వేయను, కొంచెం పసుపు కూడా వేసుకుంటే మంచిది. నూకైతే మాత్రం నీళ్ళు కాయిపోయి నూక కలిపేసానండి. ఇందులోకి వంకాయ పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను పెట్టలేదు కానీ చెప్తున్నాను అంతే. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. ప్లస్ ఇందులో కొంచెం ఆవకాయ నలుచుకు తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, గబగబా అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ టిఫిన్లు ఇలా తింటే మనకి ఫుడ్ తిన్నంత హెవీగా కూడా ఉంటుందండి. ట్రావెల్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే పిండి పులిహోర అవి కూడా నేను పట్టుకెళ్తూ ఉంటాను. అవి ఈవేళ మనం చేసింది రేపొద్దున్న కూడా ఉంటుంది, బాగుంటుందన్నమాట. అయితే ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు ఇలాంటివి పట్టుకెళ్తుంటే ఫుడ్ కాదు టిఫిన్ లాగా కూడా బాగుంటుందన్నమాట. ఆవకాయ వేసుకు తింటే ఇంకా బాగుంటుంది.